డాక్టర్ బైరెడ్డి జయనాగేశ్వరరెడ్డి అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుని డాక్టర్ బైరెడ్డి జయనాగేశ్వరెడ్డి అని నేను సభా నియమా నియామకాల నియమాలకు నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తాని సభా మర్యాదలను పాటిస్తా సాంప్రదాయాలను గౌరవిస్తా దైవ దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ జయరామ్ గుమ్మనూర్ మనూర్ జయరామ్ అనే నేను